Baahubali 2 తర్వాత rajamouli దర్శకత్వం వహించే సినిమాలో హీరో ఎవరనే దానిపై అనేకమైన పుకార్లు ఇప్పటివరకు వినిపిస్తూనే ఉన్నాయి. కానీ ఇంతవరకు ఎవరు అన్న దానిపై స్పష్టత అయితే రాలేదు. కాసేపు జూనియర్ ఎన్టీఆర్ పేరు బలంగా వినపడుతుండేది. మరి కాసేపు మెగా కాంపౌండ్ బన్నీతో సినిమా చేయాలని ఒత్తిడి తీసుకువస్తున్నట్లుగా ప్రచారం జరుగుతోంది. అయితే ఇందులో నిజానిజాలు ఎలా ఉన్నా వీరిద్దరి పేర్లే ఎక్కువగా తెరపైకి వస్తున్నాయి. అయితే ఈ జాబితా నుండి బన్నీ పేరును సైడ్ చేయవచ్చనేది లేటెస్ట్ న్యూస్. తన తదుపరి సినిమా కోసం అల్లు అరవింద్, అల్లు అర్జున్లతో కలిసి rajamouli చర్చలు జరిపారనేది ఇటీవలే వినిపించిన వ్యాఖ్యలు. అయితే అలాంటి పరిణామాలేవి చోటు చేసుకోలేదని తాజాగా ఖరారైన అంశం. ఈరోజు హైదరాబాద్లో జరిగిన ఒక కార్యక్రమంలో పాల్గొన్న rajamouli, అల్లు అర్జున్ల కలయిక ఈ విషయాన్ని స్పష్టం చేసింది. Bunny I am the change చాలా బాగుందని, వ్యక్తిగతంగా ఇది చెప్పడానికి తనకు అవకాశం లభించలేదని ఈ సందర్భంగా తెలియచేస్తున్నానని బన్నీని అభినందించారు జక్కన్న. ఆ తర్వాత మైక్ అందుకున్న allu arjun బాహుబలి 2 సినిమా తర్వాత rajamouli ని వ్యక్తిగతంగా ఇదే కలవడమని, ఈ సందర్భంగా దేశమంతా గర్వించే సినిమాను అందించినందుకు అభినందనలు తెలిపారు బన్నీ. అంటే బాహుబలి 2 రిలీజ్ నుండి ఇప్పటి వరకు వీరిద్దరి కలయిక జరగలేదనే విషయాన్ని allu arjun చెప్పకనే చెప్పారు. దీంతో గతంలో హల్చల్ చేసినవన్నీ రూమర్లుగానే తేలిపోయాయి. ఈ పరిణామాలతో జక్కన్న తదుపరి సినిమా జాబితాలో బన్నీ లేరన్న విషయం స్పష్టమైందని ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.